Teja అఫీషియల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజైతే నేను వడలు చేశానండి మా ఇంట్లోనే. వెరీ టేస్టీగా ఉన్నాయి. నేను ఆల్రెడీ ముందే టేస్ట్ చేశాను. చూసారా, మార్నింగ్ అయితే దోశలోకి చట్నీ అయితే చేసుకున్నాను. ఆ చట్నీ ఇందులోని వడలకైతే బాగుంటుందని తింటున్నాను దోశది. తర్వాత ఉల్లిగడ్డలతో నిమ్మకాయలతో తింటున్నాను. మనము ఏంటంటే చుట్టాలు వచ్చినప్పుడు కానీ అందరు ఉన్నప్పుడు కానీ ఇలా మెల్లగా తీసుకొని మెల్లగా తింటాము. అదే ఎవరు లేరనుకోండి, మన ఇష్టం వచ్చినట్టు అసలు కూర్చొని గబగబా తినేస్తుంటాము. ఇలా కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఇలా తింటాము. అసలు నాకైతే మామూలుగా కూర్చుంటే కాలు నొప్పులు వచ్చేస్తాయి. నేనైతే ఎవరు లేనప్పుడు ఇలా కాలు మీద కాలు వేసుకొని కూర్చుంటాను, ఇలా తింటుంటాను. మార్నింగ్ అయితే దోశ సారీ వడలకు పిండి పెసలు నానబెట్టాను. బాగా నిద్రపోయి లేచాను. నిద్రపోయి లేచిన తర్వాత వడలు అనేవి స్టార్ట్ చేసి వడలు చేసుకున్నాను. దాన్ని ఇలా నిమ్మకాయలతో ఉల్లిగడ్డతో పెట్టుకొని తింటే ఉంటుంది, అసలు మామూలుగా ఉండదు. మనము బయట దొరికే బండి మీద దొరికే వడల కంటే మనం ఇంట్లో చేసుకుంటేనే హెల్దీ కదా. ఇలా చేసుకొని మీరు కూడా తినండి వడలు. నేనైతే పెసలతో చేశాను. మీరు పెసరపప్పుతో కూడా చేసుకోవచ్చు, లేకుంటే బొబ్బర్లతో కూడా వడలు అనేవి చేసుకోవచ్చు. ఇలా నిమ్మకాయ ఉల్లిగడ్డ పెట్టుకొని తింటే వెరీ టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటాను. నేనైతే ఒక ఆరు పెట్టుకున్నాను, ముందే ఒక రెండు మూడు లాగించేసాను, అందుకే కొన్ని పెట్టుకున్నాను. ఇలా పెట్టుకొని ఇలా తింటుంటే అసలు ఉంటుందండి టేస్ట్. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా చేసుకున్న. నేనైతే ఈ ఆరు తిందామని డిసైడ్ అయ్యాను. మరి తింటానో లేదో తెలియదు కానీ తింటున్నాను. మీరు ఇంట్లో ఖాళీగా ఉన్నప్పుడు ఇలా వడలు లేకుంటే మనకు ఐరన్ ఫుడ్ సంబంధించినవి తిన్నారని తింటే మన హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా బాగుంటుంది హెల్త్ కూడా ఇవి తినడం వల్ల. పెసరపప్పును మనము పొట్టు తీయని పెసరపప్పు ఉంటుంది కదా, దాంతోనే ఇలా పెట్టుకొని తినాలి. వీటిని ఇంకా చికెన్లో పెట్టుకొని తింటే ఇంకా చాలా బాగుంటుంది. మనం చికెన్ కర్రీ చేసినప్పుడు కాంబినేషన్ ఏంటంటే పూరీలు, వడలు. వాటిని మనం చికెన్లో కానీ మటన్లో కానీ పెట్టుకొని తింటే ఉంటుంది అసలు ఆ టేస్టే వేరు. మీరు ఒకసారి ట్రై చేయండి చికెన్లో పెట్టుకొని, మీరు ట్రై చేస్తారని అనుకుంటాను. తెలంగాణ స్పెషల్ అయితే అదే, చికెన్లో పెట్టుకొని తినడం. ఇలా తింటూ ఉంటుంటే ఇంకా మూడు మిగిలిపోయాయి. అసలు ఈ మూడింటిని అసలు ఎలా తినాలో అర్థమవుతలేదు, అందుకోసమని ఇలా తింటున్నాను మెల్లమెల్లగా. మధ్యాహ్నం లంచ్లో ఇవి తింటున్నాను నేను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే దోశ తిన్నాను, దోశలోకి చట్నీ వేసుకొని తిన్నాను. ఇప్పుడైతే లంచ్ నేను ఇవి తింటున్నాను. సన్నబడాలనుకున్న వాళ్ళు అన్నానికి బదులు ఇలా చేసుకొని తినడం వల్ల కూడా చాలా బాగుంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా చేసుకోండి. కొంచెం కష్టమే అనిపిస్తుంది చేసుకోవడం, వడలు చేసుకోవడం, కానీ తింటుంటే ఉంటుంది అసలు ఆ మజానే వేరు. మనం చేసిన కష్టమంతా కూడా మర్చిపోతూ ఉంటాము. నాకైతే అసలు నేను ఒక్కదాన్నే చేసుకుంటాను, హెల్ప్ ఎవరు చేయరు. ఇలా చేసుకుంటూ తింటూ ఉంటాను. నేను రోజుకొక ఐటెం పెడతాను, మీరు చూస్తున్నాను. ఇవే కాదండి, మంచి టిప్స్ అండ్ మంచి సాంగ్స్ కూడా పెడతాను. మీరు నాకు మంచి సపోర్టు ఇస్తున్నారని అనుకుంటున్నాను. ఇవ్వాలి, మంచి సపోర్ట్ ఇస్తే ఇంకా ఇంకా మంచి మంచి డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ అయితే మీకు పరిచయం చేస్తాను. ఇంట్లోనే చేసుకొని తినేవి, లేకుంటే బయట నుండి తెచ్చుకొని తినేవి కూడా. ఇలా నేను healthy food and junk food, junk food కంటే మనకు హెల్దీ ఫుడ్ చాలా మంచిది కదా. వావ్, ఇంకా రెండు అయితే మిగిలిపోయాయి. ఇలా తింటున్నాను నిమ్మరసం వేసుకొని. ఇలా తింటూ ఉంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, చేసుకోవాలనిపిస్తుంది కదా. ఇంకెందుకు ఆలస్యం అని మరి చేసుకోండి వడలు. మీకు ఈరోజే చేసుకోండి, వడలు చేసుకొని తినేయండి. ఇంకా సగం ఉండిపోయింది మన వడ. అసలు పోటీ పెట్టుకొని తింటారు, పోటీ కాదని కొంతమంది అయితే అసలు ఇంత ఇంత ఫుడ్ పెట్టుకొని తింటారు కదా, అసలు ఎలా తింటారో అర్థమే కాదు. నేను కూడా ట్రై చేద్దాం అనుకుంటాను, కానీ నేను ఇప్పటికే లావు అయిపోతున్నానని భయపడుతున్నాను. నేను అలాంటివి అయితే ట్రై చేయను. మామూలుగా ఇలా మామూలు ఫుడ్ తీసి తింటాను అంతే. మనకైతే అంత పట్టదు. ఏదైతే మొత్తం లాగించేద్దాము, ఇంకొకటి మిగిలిపోయింది కదా. బాగా అయిపోయింది మనది, ఇంకా అయిపోయినట్టే మనది వడ ఆరు కంప్లీట్ చేశాను, విజయవంతంగా కంప్లీట్ చేశాను అనుకుంటున్నాను. మన ఇది వడ అయితే అయిపోయింది. మీకు ఈ వీడియో బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మరి ఈ ఛానల్ను చూస్తూ ఉండండి.
ఎప్పుడు ఆదరించండి. మీకు ఈ ఫుడ్ బాగా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ ఫుడ్ కనుక మీకు నచ్చినట్లయితే Teja official ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కామెంట్ కూడా చేయండి. వావ్, అయిపోయింది మనది. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ చేసుకోండి.